Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. చూడండి, ప్రజెంట్ అయితే ఆరు ఆవులు ఉన్నాయి. రెండు మిల్కింగ్వి, నాలుగు నింపులు సూడివి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. పాలావులు అయితే మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ ఎన్ని డేస్ టైం ఉందో చెప్తాను. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టిన్ ఆవులు ఉంటాయి. చూడండి, మంచి క్వాలిటీలో బయట మేసేటివి. ఎవరికైనా కావాలంటే చూడండి. చూడండి, ఇది ఇంగ్లీష్ బ్రీడు. ఇది ఈని వన్ వీక్ అయిందండి. హే, వాళ్ళు పదకొండు పన్నెండు చెప్పినారు. ప్రజెంట్ అయితే పది పది వస్తుంది. చూసుకోవచ్చు, తినేది తాగేది బాగుంది. టెన్ డేస్ అయింది దీని. హే, ప్రజెంట్ పాలు అయితే పది పది వస్తుంది. రెండు పూట్ల చూసి ఎత్తుకోవచ్చు. తినేసిందండి. ఇది రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకోండి. ఇది టెన్ డేస్ అయిందండి ఈని. మంచి సైజు ఇంగ్లీష్ బ్రీడ్ అండి. తినేది తాగేది బాగుంది. ఇది చూడండి, హోలిస్టిన్. ఇది హోలిస్టిన్. హే, ఇది ప్రజెంట్ పది పది వస్తుంది. ఇది ఫోర్ డేస్ అండి దీని. ఇది పది పదకొండు చెప్పినారు. దీన్ని పైదూడ అండి, ఇది చూడండి, దీన్ని పైదూడ చూసుకోవచ్చు. మిల్క్ వీన్స్, నరాలు అంతా బాగున్నాయి. తినేది తాగేది బాగుంది. చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. హే హే, చూడండి, సాయంత్రం అయిన వరకు బాగా వస్తుంది. ప్రజెంట్ పది పది వస్తుంది. పాలు చూసి కొమ్మండి. చూడండి, ఇది ఫోర్ డేస్ అయింది ఈయన. చూసుకోవచ్చు, పాల నరాలు, తొట్టు, కాడ అంతా బాగుంది. ఇది హోలిస్టిన్ అండి. ఇది రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు చెప్పినారు. టైం పన్నెండు పన్నెండు. ఇది వన్ వీక్ టైం ఉందండి. ఎప్పుడైనా వినొచ్చు, ఈరోజు రేపు. హే, హోలిస్టిన్ బ్రీడ్ చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ ఎంత జబర్దస్త్ ఉంది. హే, చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. ఇది హోలిస్టిన్ అండి. ఇది రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు చెప్పినారు. బయట మేసేది. ఇది చూసుకోండి, అర్ధగంట రెండో ఈత హోలిస్టిన్ శోకమ్ము. ఇది టైం పది పది చెప్పినారు. రోజు మీద ఇరవై లీటర్లు. చూసుకోవచ్చు, వరుస అంతా బాగుంది. చూడొచ్చు లూజు. ఇది ఇంకా పది రోజులు టైం ఉంటుంది. లూజ్ అంతా బాగుంది. హే, చూసుకోవచ్చు, గ్యాప్ పాలనాలు అంతా బాగున్నాయి.
ఇది ఆరు పళ్ళు అండి, రెండో ఈత. ఈ తొలసూరుకి ఎనిమిది ఎనిమిది పాలు పిండిందండి. ఇది వన్ వీక్ టైం, ఎప్పుడైనా వినొచ్చు వన్ వీక్లో. హే, చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది, రెడీ ఉందండి. ఒక వారంలో ఎప్పుడైనా వినొచ్చు. హే, చూసుకోవచ్చు, తినేది తాగేది బాగుంది. ఇది మూడో సూలండి. ఇది రోజు మీద ఇరవై లీటర్లు చెప్పినారు. హే హే, చూసుకోవచ్చు, లూజ్ అంతా బాగుంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు చూసి పరిశీలించి తీసుకోవచ్చు. చూడండి, ప్రజెంట్ ఆరు ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. నాలుగు నింపులు, రెండు పాలావులు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే దగ్గరకు చూసి పరిశీలించి తీసుకోండి.